జాయింట్ కలెక్టర్ దాత్రి రెడ్డి అధ్యక్షతన ఏలూరు రేషన్ బియ్యం అక్రమ మళ్లింపు అనే విషయంపై విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్, పోలీస్, రెవెన్యూ, పౌర సరఫరాలు, తూనికలు మరియు కొలతలు, కమర్షియల్ ట్యాక్స్, ఫుడ్ సేఫ్టీ అధికారులతో ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నిత్యావసర వస్తువుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు నియమాలు మరియు నిబంధనలను చర్చించి ఎప్పటికప్పుడు తగు తనిఖీలు నిర్వహించాలని సూచించారు. జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ మళ్లింపును నియంత్రించడానికి సరైన పద్ధతిలో ఎప్పటికప్పుడు దాడులు నిర్వహిస్తూ మరియు చట్టం యొక్క నియమాలు మరియు నిబంధనలను అనుసరించి పూర్తి స్థాయిలో తనిఖీ నివేదికలను సమర్పించాలని ఆదేశించారు. జిల్లా అధికారులతో జాయింట్ టీమ్స్గా ఏర్పడి ఈ రేషన్ బియ్యం అక్రమ మళ్లింపును నియంత్రించడానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా జేసీ ఆదేశించారు. ప్రతి నెల తప్పకుండా ఆ చర్యలకు సంబంధించి నివేదికలు సమర్పించాలని కూడా ఆదేశించారు. ఈ సమావేశంలో sub collector Nuzvid, revenue divisional అధికారులు, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం జిల్లాలోని అందరు తహసీల్దార్లు మరియు S Venkateswararao D S P vigilance and enforcement, V Sriram vigilance and enforcement officer, R S S Satyanarayanaraju జిల్లా పౌర సరఫరాల అధికారి, ఎల్ దేవకీదేవి ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ విజిలెన్స్ పౌర సరఫరాలు, బీవీఎం ప్రసాద్ డిప్యూటీ కంట్రోలర్ తూనికలు మరియు కొలతలు, డివి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ అధికారి, ఇంకా పౌర సరఫరాల డిప్యూటీ తహసీల్దార్లు పాల్గొన్నారు.
ఎక్కువ తక్కువ రావడం ఇవి వస్తాయి. సో మీరు ఎన్ని ఇన్స్పెక్షన్స్ చేయగలుగుతున్నారు ఎండియు యూనిట్స్ కానివ్వండి, F P shops regarding scales, measures?
Scales monthly ఒక అంటే అన్నీ కూడా మనది all scales are being verified and stamped. Yearly once మనం వెరిఫై అండ్ స్టాంప్ చేసి సర్టిఫికేట్ ఇస్తాం మేడం.
ఓకే, సో ఈ అన్ని ఇన్స్పెక్షన్స్ లో కూడా it is better to involve legal metrology కూడా. ఇప్పుడు ఎంఎల్ఎస్ పాయింట్స్ లో కూడా మేజర్ అలిగేషన్ ఏంది? ఆ స్కేల్ పనిచేయదని లేదా ఎక్కువ తక్కువ తూకం వస్తుంది కాబట్టి ఎఫ్పి షాప్ కి. So all these are interlinked only. ఇప్పుడు మనం ఫామ్ చేస్తున్న టీమ్స్ ప్రకారమే you advise. మీకు ఇద్దరు ఉన్నారా, ఎంతమంది?
Yeah.
Yeah, they should go accordingly. Similarly ఇప్పుడు ఈ పెట్రోల్ బంక్స్ లో వీటిలో కూడా టెస్ట్ చేస్తారా మీరు స్కేల్స్?
మన ఫైవ్ లీటర్ can తోటి టెస్ట్ చేస్తాం మేడం. అంటే క్వాంటిటీ అనేది
అప్లైస్ టు మన గ్యాస్ డిపోస్, సిలిండర్స్ ఇచ్చే ఎల్పిజి డైరెక్ట్ గా బుక్ చేసి పెనల్టీ వేసేసేయచ్చు దాంట్లో.
సిలిండర్స్ పేమెంట్ కూడా. Exactly.
That is a stronger provision కదా. ఇదేమో లాంగర్ సిక్స్ ఏ కేసు వచ్చి ఇక్కడ అయ్యి మళ్ళీ కోర్టుకి అప్పీల్ వెళ్ళి, మీ దాంట్లో అట్లా లేదు, direct you will be imposing.
Compounding provision ఉంది మేడం. కాంపౌండింగ్ ప్రొవిజన్ ఉంది. Up to fifty thousand one lakh వరకు compounding చేయొచ్చు.
Okay, so it is it is an added benefit. Legal metrology teams తో పాటు మన రెవెన్యూ ఇన్స్ట్రుమెంట్ కూడా వెళ్తే సిక్స్ ఏ కేసు బుక్ అవుతుంది. మీ దాని కింద మనము ఫైన్ అది వేస్తే ఇన్స్టెంట్గా ఇది ఇర్రెగ్యులారిటీస్ తగ్గుతాయి ఇంకా.
పేమెంట్ ఏమైనా తేడా ఉంటే మేము కూడా రిజిస్టర్ చేస్తాం.
So we have to make sure that ఈ మండల్ లెవెల్లో మీరు మీ దగ్గర ఉన్న ఇద్దరికి డిస్ట్రిబ్యూట్ చేసేసేయండి, ఏ మండల్ ఎవరు ఉంటారు అనేది.
Yeah, sure.
వీళ్ళకి ఇంటిమేట్ చేస్తూ వెళ్ళండి మీరు ఇన్స్పెక్షన్స్కి వెళ్ళేటప్పుడు. ఈ బంక్స్ కానివ్వండి, L P G outlets and M L S పాయింట్స్కి వెళ్ళినప్పుడు లీగల్ మెట్రాలజీ వాళ్ళని తీసుకొని వెళ్ళండి. సిఎస్డిటీస్, తహసీల్దార్ వాళ్ళు ఎక్కడెక్కడ హెల్ప్ చేయగలుగుతారు?